సభా సరస్వతికి నమస్కారం. రోజుకో చమత్కార పద్యానికి స్వాగతం, సుస్వాగతం, శుభస్వాగతం. చమత్కార పద్యాలు అనేసరికల్లా మనం తెనాలి రామలింగడిని తలుచుకోకుండా రామకృష్ణ కవి మనకి చనువు గనుక రామలింగడు అని, రామకృష్ణుడని మనం పలుకుతూ ఉంటాం. అలాగే భోజ కాళిదాసుల గురించి శ్రీకృష్ణదేవరాయలు, తెనాలి రామకృష్ణుని గురించి లేకుండా చెప్పుకోలేము. ఒకసారి కవుల తాలూకా నాల్కలు రెండు రకాలుగా ఫలిస్తూ ఉంటాయి, పనిచేస్తూ ఉంటాయి అని చెప్పుకున్నాం. ఇదే మాట రెండు నాల్కలను అండగాని నీ కవిత్వానికి రెండు ప్రక్కల పదునేనయ్యా రామకృష్ణ అని శ్రీకృష్ణదేవరాయలు మెచ్చుకున్నాడు. ఒకసారి ఒక సభలోని కూర్చుని ఉండగా శ్రీకృష్ణదేవరాయలు వారు ఒక సమస్యని ఇచ్చారు. ఆ సమస్య అసలు అడిగింది భట్టుమూర్తి. ఈ సమస్యని కృష్ణదేవరాయలు గారికి చెప్పారు. చెప్తే అదే సమస్యని ఆయన ఆవేళ సభలో చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. కుంజర యూథంబు దోమ కుత్తుగజొచ్చ అని ఇచ్చారు. ఇస్తే ఇత పూర్వమే ఒక వ్యక్తి ఆ ప్రశ్న అడగడము, ఈయన సమాధానం చెప్పడం జరిగింది కనుక ఆయనకి వెంటనే అసలు విషయం ఏంటో అర్థమైపోయింది. సరే, మన కృష్ణదేవరాయలు ఏకంగా రామకృష్ణుల వారు మీరైతే ఎలాగా పూరణ చేస్తారో చెప్పండి అన్నారు. ఆయన అద్భుతమైనటువంటి అమ్మవారి తాలూకా శక్తిని అంతటినీ పుణికిపుచ్చుకున్నవాడు కనుక వెంటనే అందుకున్నాడు. రంజన చెడి పాండవుల రిభంజనులై విరటు కొల్వ పాలై రకట సంజయ విధినేమందును కుంజర యూధంబు దోమ కుత్తుగజొచ్చ. మళ్ళీ ఒకసారి విందాం. రంజన చెడి పాండవుల హరిభంజనులై విరటు కొల్వ పాలైరకట సంజయ విధినేమందును కుంజర యూధంబు దోమ కుత్తుగజొచ్చ అన్నాడు. కుంజర యూధము దోమ కుత్తుగజొచ్చానంటే అసలు అర్థం చూసుకోవాలి. కుంజర యూధము అంటే, కుంజరము అంటే ఏనుగు, యూధము అంటే ఏకంగా సమూహము. కుంజర యూధము అంటే ఏనుగుల యొక్క సమూహము. దోమ కుత్తుగజొచ్చాను, కుత్తుగజొచ్చానంటే దోమ యొక్క గొంతులోకి ప్రవేశించాయి అని అర్థం. ఒక ఏనుగు వెళ్ళడమే కష్టము, దోమనగా ఎంత, దాని గొంతనగా ఎంత. సరే, సభలోని వాళ్ళందరూ అర్థం తెలుసుకోవాలి కనుక మహావైభవాల్ని అనుభవించినటువంటి పాండవులందరూ కూడా ఎవరు ఎదిరించడానికి శక్తి లేనటువంటి వాళ్ళై ఉండి కూడా మాయాజూదంలో ఓడిపోయి వాళ్ళు విరటు కొలువుకు వెళ్ళారు. విరటుడంటే ఎవరు? వీళ్ళకి మామయ్య అవుతాడు. కానీ ఒక సామంతరాజు విరటుడు. ఆ విరాటుని కొలువుకు వెళ్ళడం అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. అక్కడ వీళ్ళు ఒక్కొక్కరు ఒక్క పేరుతోని మారు వేషాలతో ఉండవలసి వచ్చింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వాళ్ళు ఏనుగులు లాంటి వాళ్ళు ఐదుగురు గనక, మొత్తం ద్రౌపదితో కలిపి ఆరుగురు గనక, ఈ ఆరుగురు కుంజర యోధమైంది. వీళ్ళు దోమకుత్తుక లాంటి మన విరటుని కొలువులో చేరవలసి వచ్చింది అని చెప్పి సందర్భాన్ని పురస్కరించుకొని చెప్పాడు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇది అసలు అడిగినటువంటి వాడు భట్టుమూర్తి. ఎందుకు అడగవలసి వచ్చిందంటే భట్టుమూర్తి కూడా స్వతంత్రించి అడగాలని అనుకోలేదు. కానీ రామకృష్ణ అంటే ప్రతి ఒక్కరికి కూడా అంతో ఇంతో లోపల లోపల ఏవో భావాలు ఉన్నాయి. అందులో ఆ ఆచార్యుల వారు ఒకరు. ఆయనకి అసలు ఈ రామకృష్ణుని పొడైకట్టట్లేదు. అటువంటి రామకృష్ణుని ఏదో రకంగా అవమానపరచాలని చెప్పి ఆయన అనుకుని సభాప్రవేశం చేసే దగ్గర ఒక కాపలాదారు గోవిందయ్య అంటూ ఉంటారు, సమస్యని ఏమన్నారు. వెంటనే వాడు అలాగేను బాబు అడుగుతానని అన్నాడు. గుర్తుపెట్టుకోరా అంటే, బాబు రోజు వింటుంటాను కదా అంచేత మీరు ఒకసారి చెప్తే నాకు కూడా గుర్తుంటున్నది, పర్వాలేదు చెప్పండి అన్నాడు. వెంటనే వీళ్ళు ఈ సమస్యనిచ్చారు. సమస్యనిచ్చి ఆ ప్రక్కన నిలబడ్డారు వీళ్ళిద్దరును. ఎవరు? ఈ భట్టుమూర్తిను ఆ ఆచార్యుల వారు, వారి శిష్యులు కూడాను. నిలబడితే ఈయన రాగానే, బాబు నాకు చిన్న సమస్య ఉంది చెప్పరా అని అడిగాడు. సరే అడుగు దానికేంటుంది అని. పండితులైన వాళ్ళు దేనికి ఎదురు తిరగరు, కాదు అని చెప్పరు, ముందు సిద్ధం అనే అంటారు. అదే ఉద్దేశ్యంతో సరే అని చెప్పి అన్నాడు తెనాలి రామలింగ కవి. వాడు వెంటనే కుంజర యూధంబు దోమ కుత్తుగజొచ్చాను అన్నాడు. అని సకల ఇతనికి వీడికింత తెలివితేటలు లేవు, వీడి చేత ఎవడో అడిగించారు. అంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మనకి సమస్య కావాలి అనుకుంటే కొందరు పెద్దవాళ్ళ ఎవరినో అడగడం, ఈ సమస్యలు వేరొకరిది మనం మన పేరుతో అడుగుతూ ఉండడం అనేటువంటి సహజం, ఇది తప్పేం కాదు. కానీ అలా అడిగించారు కదా, వీడి స్థాయి ఏంటో వీడికి ఉండే జ్ఞానం ఏంటో తెలుసు కనుక ఆ తెనాలి రామలింగుడికి విషయం అర్థమైంది. అంచేత ఒక మాట అన్నాడు, గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా గొడక, ఎక్కడ కుంజరయూధంబు దోమ కుత్తుగజొచ్చ.
మళ్ళీ ఒకసారి, గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా కొడకా. అక్కడ 3 అక్షరాలు లుప్తం చేసే నేనే. కొడక ఎక్కడ కుంజరయూధంబు దోమ కుత్తుగా చొచ్చింది, దాన్ని ప్రశ్నగా మార్చాడు. గోవిందయ్య అనేవాడు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్నటువంటి వాడు. అంచేత వాడిని ఏమన్నాడు, గంజాయి తాగి. ఈ పూర్వ సాంప్రదాయంలో మనకి గంజాయిలు అవి లేవు. ఈ తురక వాళ్ళు అనేవాళ్ళు, వాళ్ళకి ఈ గంజాయిలు అవి అలవాటు. అటువంటి గంజాయి తాగి తురకల సంజాతము చేత, ఆ తురక వాళ్ళతో కలిసినటువంటి సహవాస దోషం చేత కళ్ళు చవిగొన్నావా, ఖచ్చితంగా పీకమయ్యా తాగేవా, ఓరి దౌర్భాగ్యుడా అని ఒక చిన్న తప్పుడు పదాన్ని వాడుతూ, దౌర్భాగ్యం అంటే చెడ్డదైన భాగ్యం కలవాడా అని నేనన్నాను. ఫలానా వాడి కొడక ఎక్కడ కుంజరయూధము దోమకుత్తుగా చొచ్చాను, కుంజరయూధం ఎక్కడ దోమకుత్తుకులో గడిపోయింది చెప్పు అని చెప్పి ప్రశ్నించి వేసేసరికల్లా వాడికి అర్థం తెలియదు కదా పూర్తిగాను, చిన్న అవమానం పాలైపోయాడు. అతను వెళ్ళిపోయాడు. తెనాలి రామకృష్ణుడు భట్టుమూర్తిను ఇతను ముఖాముఖాలు చూసుకున్నారు. అప్పుడు ఈ అవమానం నాదంటే అవమానం నాదని అడిగిన గోవిందయ్య అన్నాడు. ఆచార్యులు వారు బాధపడ్డారు, ఆ ప్రక్కన శిష్యుడు బాధపడ్డాడు, అంతేకాక భట్టుమూర్తి కూడా బాధపడ్డాడు. అయితే ఇది ఇక్కడతో భట్టుమూర్తి అంత సాహసం చేయడు, కానీ ఈ ఆచార్యుల వారు వాళ్ళు వెళ్ళి మన శ్రీకృష్ణదేవరాయలతో విషయం అంతా చెప్పారు. ఇలా చూడండి, వాడిని తిట్టి మరీ చేశాడు, కాబట్టి మీరు ఈ సమస్యను ఎలాగైనా సరే అడగాలి అని చెప్పి ఆయనకు ఆ సమస్యనిచ్చి అడగమన్నారు. ఆయన విషయం అంతా గ్రహించాడు. గ్రహించి ఎలా పూర్తి చేస్తాడో చూడాలి అని చెప్పేసి ఇచ్చాడు. ఇస్తే ఈ రకంగా పూర్తి చేశాడు. అంటే ఒక పద్యాన్ని, ఒక సమస్యని ఒకే వ్యక్తి సమయాన్ని సందర్భాన్ని బట్టి రెండు రకాలుగా పూరణ చేశాడు. పూరణ చేసినప్పుడు ఒకడినేమో వాడి తాలూకా స్థాయిని బట్టి, వాడు చేసే పనిని బట్టి, వాడి చేత ఎవరు అడిగించారో వాళ్ళని తిడుతున్నట్టుగా కొంచెం పూరణ చేశాడు. సభా సంప్రదాయం ఎరిగిన వాడు కనుక సభలోకి వచ్చిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలు వారు అడిగినప్పుడు ఆ రకంగానూ పూర్తి చేసేవాడు. ఇలాంటి సమయాలు సందర్భాలు కోకొల్లలుగా మనకి చరిత్రలో ఉన్నాయి. మన చరిత్రని ఓ చమత్కారం కోసం ఈ పద్యాలు చెప్పేసుకున్నారని అంటున్నారు, కానీ అసలు శ్రీకృష్ణదేవరాయల కాలం అంటేనే ఒక స్వర్ణయుగం.
భారతదేశ చరిత్రలో Telugu భాషకి బంగారు అక్షరాలతో లిఖించబడినటువంటి సామ్రాజ్యాధినేత ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు. అప్పుడు ఉండేటువంటి అక్కడ అష్టదిగ్గజములు భువన విజయం ఏర్పాటు చేసుకునేటువంటి తీరు, వీళ్ళు ఆ సాహిత్య పరిపుష్టం చేయటం, ఇవన్నీ కూడా గొప్ప విషయాలు. కాబట్టి ఇలాంటి విషయాలు మనం, నా ఉద్దేశం చమత్కార పద్యం ఒకటి చెప్పడం కాదు, చరిత్రను కూడా మనం చెప్పుకోవాలి. అటువంటి చరిత్రను అద్భుతంగా చెప్పినటువంటి మహనీయులు, మహాత్ములు వాళ్ళందరికీ కూడా నమస్కారం చేస్తూ మన చరిత్రను మనం గుర్తుపెట్టుకోవడం మనకు చాలా అవసరం. అలాంటి చక్కని అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా మనం ఏం చేయగలం? ఈ రాతప్రతుల్లో ఇన్నాళ్ళు ఉండేవి. ఇప్పుడు మనకి హాయిగా ఎక్కడో ఎవరో మాట్లాడితే ఆ సభల్లోని వినేవాళ్ళం. ఇప్పుడు హాయిగా మన ఇంట్లో మనకుందిగా ఏది టీవీ, ఈ టీవీ ద్వారా అందరము ఏ పని చేసుకుంటున్నా కూడా వినొచ్చు. సరే, ఈ పద్యాలు, ఈ శ్లోకాలు చమత్కారం పేరిట ఈ సాహిత్యాన్ని మీ ముందు ఉంచాలనేటువంటి దృక్పథంతో నేను ఈ ప్రయత్నం చేశాను. మీరు మళ్ళీ ఒకసారి ఆ పద్యాన్ని, రెండు పద్యాలు కూడా వినాలి. మొదట గోవిందయ్య అనే భటుడు అడిగినప్పుడు చెప్పినది, గంజాయి తాగి తురకల సంజాతము చేత కళ్ళు చవిగొన్నావా కొడకా. మూడు అక్షరాలు నేను విడిచిపెట్టానని చెప్పాను, అది మీరు ఊహించుకోవచ్చు. ఎక్కడ కుంజర యూదంబు దోమ కుత్తుగజొచ్చన్, ఇది భటుడికి చెప్పినటువంటిది. అంటే ఎవరైతే అడిగించారో వాళ్ళకి తగిలేటట్టుగా చెప్పినటువంటి పద్యం. ఇక సభా మర్యాదలో మన శ్రీకృష్ణదేవరాయలు వారు అడిగినప్పుడు చెప్పినటువంటి పద్యం, రంజన చెడి పాండవులు హరిభంజనులై విరటు కొల్వ వేడుక చేరన్, రంజన చెడి పాండవులు హరిభంజనులై విరటు కొల్వ పాలైరకట సంజయ విధినే మందును కుంజరయూధంబు దోమ కుత్తుగజొచ్చ అని ఇంజాప్రాస. ఎలా ఉంటాయంటే కొన్ని ప్రాసలు చాలా క్లిష్టమైనటువంటివి. కందపద్యానికి నియమాలు చాలా ఎక్కువ, అలా రాయడం కష్టం. బిందుపూర్వక జకారంతో రాయాలి అంటే అక్కడ సంజయ అనేటువంటిది సంజయుడికి చెప్తున్నట్టుగా ఉంది కదా, అంచేత ఆ విధంగా తన తాలూకా సమయస్ఫూర్తిని వినియోగించి చెప్పాడు. కాబట్టి ఈ పద్యాలను పిల్లలకి వినిపించండి, వినిపించి వాళ్ళ చేత ఆ పద్యాన్ని పలికించండి. చక్కనైనటువంటి అవకాశాలను వినియోగించుకోండి. స్వస్తి.